అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఇష్టమైనట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభవార్త వింటారు. సింహ గర్జన. సింహరాశి వారు గర్జించబోతున్నారు. ఇన్నాళ్ళు వాళ్ళు శత్రువుల వల్ల ఎన్నో రకాలుగా ఇబ్బంది పడ్డారు. ఉద్యోగాల కాడ, ఆఫీసుల్లో కొన్ని ఇబ్బందులు రావటం, మీ శత్రువులు మిమ్మల్ని అన్ని రకాలుగా అవమానించటం, ప్రతి పనిలో మిమ్మల్ని పడేయాలని మీ మీద లేనిపోని అబద్ధాలు పుట్టించడం, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం లాంటివి ఎన్నో చేశారు. గతంలో మీరు ప్రేమించిన వాళ్ళని విడగొట్టడం, అలాగే మీ కుటుంబ సమస్యలకు కారణమవ్వటం, మీ పతనానికి కారణమైన ప్రతి ఒక్క సింహరాశిలో ఉన్నటువంటి శత్రువుల మీద ఈ రాశివారు పగ తీర్చుకునే సమయం వచ్చింది. మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయం కలుగుతుంది. అలాగే శత్రువులు మీపై ఎటువంటి ప్రయోగాలు చేసినా ప్రయోగాలు చేసినా ఎటువంటి కుట్రలు చేసినా కూడా మీరేం చేయకుండానే మీ శత్రువులు ఓటమికి పాలవుతారు. మీ కాళ్ళ కిందకు వచ్చి వాళ్ళ క్షమాపణ కోరేటువంటి అవకాశం ఈ రాశి వారికి కలగబోతుంది. ఈ రాశి వారికి ప్రతి ఒక్కరికి శత్రువుల నుంచి విముక్తి కలుగుతుంది. ఎటువంటి జ్యోతిష్య పరిష్కారాలకైనా ఈ పైనున్న గురువుగారి నెంబర్కు కాల్ చేయండి. జ్యోతిష్యం చెప్పబడును, గుప్త నిధులు తీయబడును, చేతబడి నివారణ, మానసిక ఇబ్బందులు, ఏ సమస్యకైనా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపగలరు.